తెలంగాణ రాష్ట్ర సమితిని భారత రాష్ట్ర సమితిగా మార్చి కేసీఆర్ తన గొయ్యి తానే తవ్వుకున్నారన్నారు టీపీసీసీ స్పోక్స్ పర్సన్ కటకం మృత్యుంజయం. అమిత్ షా వచ్చి నాలుగు వందల సీట్లు వస్తే రాజ్యాంగాన్ని మారుస్తామని అంటున్నారని స్థానిక బీజేపీ పార్టీ అభ్యర్థి హిందుత్వం గురించి మాట్లాడుతూ రిజర్వేషన్లను రద్దు చేస్తామంటున్నారన్నారు. కేంద్రంలో మళ్లీ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడితే ముస్లిం రిజర్వేషన్లను రద్దు చేస్తామంటున్నారని, ముస్లింల రిజర్వేషన్లు ఎందుకు రద్దు చేయాలి, రాజ్యాంగంలో ఉన్న లౌకిక పదాన్ని తీసివేయాలన్న ఆలోచన ఎందుకొచ్చింది అని బీజేపీని ప్రశ్నించారు. karimnagar లో మీడియాతో మాట్లాడిన ఆయన బీజేపీ పాలకులు అనుసరిస్తున్న తీరుపై నిప్పులు చెరిగారు. ప్రజా సంక్షేమాన్ని బీజేపీ ఏనాడో మర్చిపోయిందని, ఇక పది సంవత్సరాలు అధికారంలో ఉండి చెయ్యని పనులు ఇప్పుడు మళ్లీ గెలిస్తే పనులు చేస్తామని చెప్తున్నారన్నారు. పది సంవత్సరాలు అధికారంలో ఉండి కూడా అభివృద్ధి విషయంలో వెనుకబడిన బీఆర్ఎస్ నేత కేసీఆర్కు తెలంగాణ పదాన్ని ఉచ్చరించే హక్కు లేదన్నారు.
భారతదేశం ఏ వైపు నడవాలి అనేటువంటి ఒక ఆలోచనతోని వాళ్ళ ఉన్నటువంటి పరిస్థితి పార్లమెంట్ ఎన్నికల లోపల. మొన్న జరిగినటువంటి ఎన్నికలు, అసెంబ్లీకి జరిగినటువంటి ఎన్నికల లోపల ఇక్కడ తెలంగాణ ప్రజానీకం రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వం లోపల ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వానికి అధికారం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎన్నికలు కేంద్రం ఎన్నికలు కాబట్టి ఈ ఎన్నికల్లో ప్రజలు ఏ వైపున ఉంటారు, ప్రజలు ఏ విధానాన్ని బలపరుస్తారనేటువంటి ప్రధానమైనటువంటి ఎజెండాగా ఇప్పుడు ఈ ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. ఎంతసేపటికి నిన్న అమిత్ షా గారు వచ్చి కేంద్రంలో అధికారం ఉన్నటువంటి పది సంవత్సరాల అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, మరి నరేంద్ర నరేంద్ర మోడీ గారి ఏకైక నాయకత్వం లోపల పనిచేసినటువంటి ప్రభుత్వము రేపు వచ్చేటువంటి ఎన్నికల తర్వాత చేసేటువంటి కార్యక్రమాలను గురించి చెప్తా ఉన్నారు. ఇది చాలా హాస్యాస్పదమైనటువంటి విషయం. ఆయన ఏమంటుండు, మేము అధికారానికి వస్తే ఇది చేస్తాం, మేము అధికారానికి వస్తే అది చేస్తాం, మేము ఇంకేదో చేస్తాం, ఇంకేదో చేస్తాం. ఇంకో వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి ఒక పెద్ద ఆయన జనరల్ సెక్రటరీ అయితే అసలు రాజ్యాంగాన్ని సవరించవలసినటువంటి అవసరం ఉన్నది, వీళ్ళేమో మాకు సంబంధం లేదని వీళ్ళు చెప్తున్నారు ఇక్కడ మీటింగ్లలో వచ్చి. లౌకిక అనే పదం లేదు, ఈ లౌకిక అనే పదాన్ని అప్పుడు అంబేద్కర్ గారు మరెవరో చొప్పించారు, దీన్ని దీన్ని ఇళ్ళ నుంచి తొలగించాలని చెప్పి ఆయన దుష్యంత్ అనే ఏ భారత భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి జనరల్ సెక్రటరీ గారు స్వయంగా మొన్న ఒక ప్రధానమైనటువంటి ఇంటర్వ్యూ లోపల చెప్పడం జరిగింది.